ఫైన్ క్వాలిటీ రైస్ ఫర్ రేషన్ కార్డ్ హోల్డర్స్ ఫ్రమ్ సంక్రాంతి సంక్రాంతి నుండి రేషన్ కార్డు ఉన్న వారికి సన్నబియ్యమని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు దీనిలో గతంలో సన్న రకాలు ఇరవై ఐదు లక్షల ఎకరాల్లోనే ఉండేది ఈ సంవత్సరం నలభై లక్షల చిల్లర ఎకరాల్లో సన్నధాన్యాన్ని పండించడం జరిగింది కారణం సన్నధాన్యానికి ఐదు వందల రూపాయలు తెలంగాణ ప్రభుత్వం బోనస్ ప్రకటించింది బోనస్ ప్రకటించడానికి కూడా కారణం పేదలకు ఇచ్చేటటువంటి రేషన్ బియ్యం కూడా రేపు సంక్రాంతి నుండి సన్న బియ్యమే ఇవ్వాలి అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ కానీ గురుకులాలు కానీ అన్ని సంక్షేమ హాస్టల్స్ కూడా పిల్లలందరికీ సన్న సన్నబియ్యం ఇవ్వాలనేటటువంటి రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆకాంక్ష కోరిక మేరకు ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం బోనస్ ప్రకటించింది